ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ టుడే. నోటిఫికేషన్ టుడే ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ముప్పై ఏడు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండి వయసు పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. Application for the post of దగ్గర మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ వివరాలు రాయండి. రైట్ సైడ్ బాక్స్లో పాస్పోర్ట్ సైజు లేటెస్ట్ కలర్ ఫోటోగ్రాఫ్ను అంటించండి. నేమ్ ఆఫ్ the candidate దగ్గర మీ పేరు, ఇంటి పేరుతో సహా క్యాపిటల్ లెటర్లో రాయండి. జెండర్, ఫాదర్ నేమ్ రాయండి. డేట్ ఆఫ్ బర్త్ వివరాలు రాయండి. సోషల్ స్టేటస్, మీరు ఏ క్యాస్ట్కి చెందినవారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఆ వివరాలు రాయండి. అదేవిధంగా మీరు అవుట్సోర్సింగ్ ద్వారా కానీ లేదా కాంట్రాక్ట్లో కానీ వర్క్ చేసినట్టే ఆ వివరాలు రాయండి. మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ అయితే సదరన్ సర్టిఫికేట్ సంబంధించిన డీటెయిల్స్ రాయండి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంటే ఆ సర్టిఫికేట్ వివరాలు రాయండి. ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఆ వివరాలు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. మొబైల్ నంబరు, అప్లికెంట్ ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి మొబైల్ నెంబర్ రాయండి. ఆధార్ నెంబర్ రాయండి. తర్వాత మీ క్వాలిఫికేషన్ వివరాలు, మీ క్వాలిఫికేషన్ ఏంటి, మ్యాక్సిమం మార్క్స్ ఏంటి, ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏ ఇయర్లో పాస్ అయ్యారు, ఆ వివరాలు రాయండి. తర్వాత అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్లో కానీ ఏదైనా సంస్థలో వర్క్ చేస్తుంటే ఏ సంస్థలో ఎప్పటి నుండి ఎప్పటి వరకు వర్క్ చేశారో ఆ వివరాలు రాయండి. ఫోర్త్ నుండి టెన్త్ క్లాస్ వరకు year of passing, name of the school, town and district వివరాలు రాయండి. డిక్లరేషన్లో మీ పేరు రాసి, మీ ఫాదర్ నేమ్ రాసి, సిగ్నేచర్ ఆఫ్ the applicant దగ్గర సిగ్నేచర్ చేయండి. ఈ విధంగా ఈ అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి నేను ఇప్పుడు చెప్పబోయే అడ్రస్కి గడువు తేదీలోగా పంపించాల్సి ఉంటుంది. ఆ వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఖాళీల వివరాలు మరియు వేకెన్సీ వివరాలు, శాలరీ వివరాలు మనం తెలుసుకుందాం. అటెండర్కి సంబంధించి ఒక్క పోస్టు ఖాళీగా ఉంది, పదిహేను వేల రెమ్యునరేషన్ ఇస్తున్నారు. బుక్ బేరర్ సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది, పదిహేను వేల శాలరీ ఇస్తారు. ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది, పద్దెనిమిది వేల ఐదు వందల రెమ్యునరేషన్ ఇస్తున్నారు. అసిస్టెంట్ లైబ్రరీకి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది, ఇరవై ఏడు వేల నలభై ఐదు రూపాయలు రెమ్యునరేషన్ ఇవ్వనున్నారు. ఇవి అవుట్సోర్సింగ్ ద్వారా భర్తీ చేయబోయే ఖాళీల వివరాలు. అదేవిధంగా ఈసీజీ టెక్నీషియన్ సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి, ఇరవై ఒక వెయ్యి ఐదు వందల రెమ్యునరేషన్ ఇస్తారు. డాటా ఎంట్రీ ఆపరేటివ్ సంబంధించి ఒక్క పోస్టు ఖాళీ ఉంది, పద్దెనిమిది వేల ఐదు వందల రెమ్యునరేషన్ ఇస్తారు. కార్పెంటర్కి సంబంధించి ఒక్క పోస్టు ఖాళీగా ఉంది, పద్దెనిమిది ఐదు వందల రెమ్యునరేషన్ ఉంటుంది. ఎంఎన్ఓకి సంబంధించి ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి, పదిహేను వేల రూపాయల రెమ్యునరేషన్ ఇస్తున్నారు. ఎఫ్ఎన్ఓకి సంబంధించి నాలుగు ఉన్నాయి, పదిహేను వేలు రెమ్యునరేషన్ ఇస్తున్నారు.
నర్సింగ్ ఆర్డర్లీకి సంబంధించి ఎనిమిది ఉన్నాయి, పదిహేను వేల రూపాయల రెమ్యునరేషన్ ఇస్తారు. థియేటర్ అసిస్టెంట్కి సంబంధించి మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి, పదిహేను వేల రెమ్యునరేషన్. ఆఫీస్ అటెండెంట్కి సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి, పదిహేను వేల రెమ్యునరేషన్ ఇస్తున్నారు. డ్రెస్సర్కి సంబంధించి ఒక్క పోస్టు ఖాళీగా ఉంది, పదిహేను వేల రూపాయలు ఇస్తారు. డ్రైవర్కి సంబంధించి లైట్ మోటార్ వెహికల్కి సంబంధించి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి, పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు శాలరీ ఇస్తారు. వెహికల్ క్లీనర్కి సంబంధించి ఒక్క పోస్టు ఖాళీ ఉంది, పదిహేను వేల రూపాయలు శాలరీ ఇస్తారు. టోటల్గా ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. టోటల్గా ముప్పై ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి మీరు ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతకుముందు నేను అప్లికేషన్ ఫామ్ డీటెయిల్స్ని తెలియజేయడం జరిగింది. మీ అప్లికేషన్ ఫామ్ని పంపించవలసిన చిరునామా ఒకసారి తెలుసుకుందాం. చిరునామా చివరి తేదీ తెలుసుకునే ముందు వీటికి సంబంధించిన పోస్టుల వారీగా విద్యార్హతలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ఈసీజీ టెక్నీషియన్కి సంబంధించి must have passed intermediate examination complete చేసి ఉండాలి. అదేవిధంగా diploma in E C G technician course complete చేసి ఉండాలి. డిఈఓ కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాలకైతే ఏదైనా రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అర్హులు. కార్పెంటర్ ఉద్యోగాలకైతే ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. ఎంఎన్ఓ ఉద్యోగాలకైతే ఎస్ఎస్సి కంప్లీట్ చేస్తే సరిపోతుంది. ఎఫ్ఎన్ఓ ఉద్యోగాలకు కూడా ఎస్ఎస్సి రికగ్నైజ్డ్ బోర్డు నుండి కంప్లీట్ చేసి ఉండాలి. నర్సింగ్ ఆర్డర్లకు సంబంధించి ఎస్ఎస్సితో పాటు రికగ్నైజ్డ్ బోర్డు నుండి త్రీ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్నవారు అప్లై చేసుకోండి. థియేటర్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే టెన్త్ క్లాస్ విద్యార్హత ఉంటే సరిపోతుంది. ఆఫీస్ అటెండెంట్ అటెండర్ ఉద్యోగాలకు టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. డ్రెస్సర్ కూడా టెన్త్ క్లాస్ విద్యార్హతతో పాటు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలి. డ్రైవర్ ఉద్యోగాలకు టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. అదేవిధంగా L M V light motor vehicle driving driving licence కలిగి ఉండాలి. వెహికల్ క్లీనర్ ఉద్యోగాలకు టెన్త్ క్లాస్ విద్యార్హత ఉంటే సరిపోతుంది. బుక్ బేరర్కి సంబంధించి టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. ల్యాబ్ అటెండెంట్ ఉద్యోగాలకు కూడా టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉంటే సరిపోతుంది. అసిస్టెంట్ లైబ్రేరియన్ ఉద్యోగాలకు బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి యాభై శాతం మార్క్స్తో. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీరు మీ అప్లికేషన్ ఫామ్తో పంపించవలసిన documents S S C certificate, certificate of క్వాలిఫికేషన్కి సంబంధించిన సర్టిఫికెటు, తర్వాత marks memos all year qualifying ఎగ్జామినేషన్కి సంబంధించి marks memo, study certificates fourth నుండి టెన్త్ క్లాస్ వరకు, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికెట్స్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంటే ఆ వివరాలు, సదరన్ సర్టిఫికెట్ ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్ పర్సన్ ఉన్నారో వారు సదరన్ సర్టిఫికెట్ జిరాక్స్ కాపీస్ని కూడా మీ అప్లికేషన్ ఫామ్తో జత చేసి పంపించవలసి ఉంటుంది. పంపించవలసిన చివరి తేదీ వచ్చేసి పంపించవలసిన చిరునామా చివరి తేదీ వచ్చేసి అక్టోబర్ ఫస్ట్ వరకు మీరు పంపించవలసి ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్ నుండి స్క్రూటినీ ఉంటుంది అక్టోబర్ మూడో తేదీ నుండి అక్టోబర్ ఎనిమిదో తేదీ వరకు. అదేవిధంగా ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసి వచ్చే నెల తొమ్మిదో తారీఖున డిస్ప్లే చేయడం జరుగుతుంది. దానిపైన గ్రీవియన్స్ ఏమైనా ఉంటే పది పదకొండో తేదీలో ఆ గ్రీవెన్స్ సంబంధించిన వివరాలు సేకరిస్తారు. Publication of final merit list వచ్చేసి సెలక్షన్ లిస్టు పదిహేను ఉంటుంది, వచ్చే నెల పదిహేనవ తేదీన. అదేవిధంగా original certificates and issue of appointment order వచ్చి వచ్చే నెల పదిహేడవ తేదీన అపాయింట్మెంట్ ఆర్డర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ అప్లికేషన్ ఫామ్స్ని పంపించవలసిన చిరునామా ఒకసారి తెలుసుకుందాం. మీ అప్లికేషన్ ఫామ్ని పంపించవలసిన చిరునామా: Filled in application for the above post are to be submitted at the office of the principal, Government Medical College, Srikakulam, on before one October two thousand twenty five before five P M లోపల మీరు పంపించవలసి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. Government of Andhra Pradesh Medical Education Department నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంతకుముందు చెప్పిన విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకుంటున్నారో వారు ఎస్ I'm apply అని కామెంట్ చేయండి. Thank you for watching.